నమస్కారమండి. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ మేనబావ చేసిన మోసం. ఏంటి లతక్క, మేనకోడల్ని ఇంటి కోడలుగా తెచ్చుకుంటున్నానని నీ మొహం వెలిగిపోతున్నట్టుంది? అవును కవిత, అది పుట్టినప్పటి నుంచి నా మనసులో ఉన్న ఆశ. కాకపోతే మా అన్నయ్య బాగా సంపాదించాడు, గొప్ప స్థాయిలో ఉన్నారు. అంతకన్నా డబ్బున్న వాళ్ళకిచ్చి చేస్తాడేమో అనుకున్నాను. కానీ నాకిచ్చిన మాటను గుర్తుపెట్టుకుని నా ఇంటి కోడలిగా పంపిస్తున్నాడు. అయినా మన చరణ్కేం తక్కువక్క? అంత కష్టపడి చదివి ఎస్ఐ ఉద్యోగం తెచ్చుకున్నాడు. అవును కవిత, వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం పాడైపోయి ఉన్న రెండెకరాల పొలం కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. చరణ్కు ఉద్యోగం వచ్చాక వాడు సంపాదించిన డబ్బులతో పట్టుబట్టి మేము అమ్మేసిన పొలాన్ని తిరిగి కొన్నాడు. వేరే ఎక్కడైనా కొనొచ్చు కదరా అంటే ఏమన్నాడో తెలుసా? అది మన పొలం అమ్మా, అక్కడ నాకు మీకు కూడా ఎన్నో జ్ఞాపకాలున్నాయి. అలాంటి పొలాన్ని అమ్మాల్సి వచ్చినందుకు మీకు కూడా చాలా బాధగా ఉంటుంది కదా. వేరే వాళ్ళది మన సొంతమైనప్పుడు కంటే మనది అనుకున్నది మనకు దక్కినప్పుడే ఎక్కువ ఆనందం దొరుకుతుంది అన్నాడు నా కొడుకు. వాడి వయసు చిన్నదైనా మనసు చాలా గొప్పది కవిత. అవును లతక్క, చరణ్ లాంటి కొడుకు పుట్టడం నిజంగానే నీ అదృష్టం. అలా వాళ్ళు మాట్లాడుతుండగా చరణ్ అప్పుడే అక్కడికి వస్తాడు. ఏంటి పిన్ని, ఏంటి కబుర్లు? కబుర్లేముంటాయి చరణ్, నీ పెళ్లి గురించే మేం మాట్లాడుకుంటున్నాం. ఒరే చెర్రీ, ఉదయం అను నీకోసం వచ్చింది, ఏదో అర్జెంటుగా మాట్లాడాలంది. అవునా, నేనెళ్ళి కలిసొస్తాన్లే. ఆ రోజు సాయంత్రం చరణ్ అనుని కలుస్తాడు. హాయ్ చెర్రీ బావా, మార్నింగ్ నుండి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను, అంత బిజీ ఏంటి? పోలీసు అమ్మాయి ఆ మాత్రం బిజీగా ఉండనా ఏంటి? ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావంట, ఏంటి? మన పెళ్లి ఏర్పాట్ల గురించే. కడదాకా నిలబడని పెళ్లి కోసం మన వాళ్ళు ఇంతలా ఖర్చు పెడుతుంటే చూడలేకపోతున్నాను బావా. పెళ్లి తర్వాత చేయాలనుకున్నదేదో పెళ్లికి ముందే చేస్తే ఏమవుతుంది? మీ నాన్న గురించి తెలిసే ఆ మాట అంటున్నావా? నువ్వా మహేష్తో వెళ్ళిపోతే ఎక్కడున్నా వెతికి వాణ్ణి చంపేస్తాడు. అదే ముందు మనం పెళ్లి చేసుకుని నా భార్యగా నువ్వు గడప దాటి వెళ్ళిపోతే అప్పుడది నా సమస్య అవుతుంది. కాబట్టి మామయ్య ఆవేశాన్ని నేను తగ్గించొచ్చు. పైగా అప్పుడు నీకంటే నా గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. నీ మీద మహేష్ మీద అంత ఫోకస్ ఉండదు. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే. కానీ నాన్న నిన్న షాపింగ్కి మూడు లక్షలు ఖర్చు పెట్టాడు బావా. పెళ్లి ఖర్చుల కోసం యాభై లక్షలకు పైనే బడ్జెట్ వేసుకున్నాడు. అంత డబ్బు వృధా పోతుంది కదా. అలా ఎందుకు అనుకుంటావు? మీ అమ్మా నాన్న చేతుల మీదుగా పెళ్లికి ముందు జరగాల్సిన తంతులన్నీ జరుగుతాయి నీకు. అది సంతోషించే విషయమే కదా.
అవును బావా, పెళ్లి తర్వాత వాళ్లతో కలిసుండే అదృష్టం ఎలాగో నాకు లేదు. కనీసం వాళ్ళ చేతులతో పెళ్లి కూతురుగా ముస్తాబయ్యే అవకాశమైనా దొరుకుతుంది. కానీ నువ్వు నా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నావు. నీ భార్య ఎవరితోనో వెళ్ళిపోయిందని అందరూ మాట్లాడుకుంటే నీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. పిచ్చిదానా, నేనే నిన్ను వాడి చేతిలో పెట్టి పంపిస్తుంటే ఎవరో ఏదో అన్నారని నేనెందుకు బాధపడతాను? అలాంటి ఆలోచనలు మానేసి నీ భవిష్యత్తు మీద దృష్టి పెట్టు నువ్వు. ఇంతకీ మీ హీరో ఏడి, ఇంకా రానేలేదు? నువ్వెక్కడికొస్తే అక్కడికి తోకలాగా వస్తాడు కదా. బావా, నా బాయ్ ఫ్రెండ్ అంటే అంత చులకనైపోయిందా నీకు? సరేలే, ఏదో సరదాగా అన్నాను. హే మహేష్, మాటల్లోనే వచ్చేసావు. నమస్తే అన్నా, బాగున్నావా? ఇప్పటికైతే బాగానే ఉన్నా, భవిష్యత్ ఎలా ఉంటుందో తెలీదు. నీకెన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అన్నా. ఫార్మాలిటీస్ ఏమొద్దు మహేష్, నాకు అను సంతోషం ముఖ్యం. అన్నట్టు నీకో జాబ్ ఆఫర్ కూడా ఉంది. పెళ్లి తర్వాత వారం రోజులకి జాయినింగ్ ఉండేలా సెట్ చేశాను. చాలా సంతోషం చెర్రీ అన్నా, మస్తు హెల్ప్ చేస్తున్నావు. ఓకే, నాకు కొద్దిగా వర్క్ ఉంది, వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు చరణ్. హే అను, ఇంకో వారంలో మీ పెళ్ళి. ఛీ, సిగ్గులేదు నీకు. నిన్ను కాపాడడం కోసం నేను మా బావతో తాళి కట్టించుకోవాల్సి వస్తోంది. పోనీలే, నెక్స్ట్ డే ఆ తాళి తీసేసి నా చేతులతో నీ మెడలో నేను తాళి కడతా కదా. అన్నట్టు పెళ్ళికి నీకోసం కొనే నగలు మనమే తీసుకెళ్దాం. ఎంత ఉద్యోగం చేసినా సడన్గా ఏదన్నా సమస్య వస్తే మనకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరూ ఉండరు కదా. నేను మీ నాన్నంత ప్రేమ చూపించగలను, కానీ అంత సెక్యూర్ లైఫ్ నీకు ఇవ్వగలిగేంతగా ఇంకా ఎదగలేదు కదా. Don't worry Mahi, నువ్వంత బాధపడాల్సిన పని లేదు. మనం కలిసి బతకడం నాకు ముఖ్యం. నగలు కూడా తెస్తాన్లే. మా అమ్మా నాన్న జ్ఞాపకంగా నాకు మిగిలేవి అవే కదా. ఇక వెళ్ళిరానా మరి? సరే, జాగ్రత్త. I love you Anu. Love you too Mahi, bye. పెద్దవాళ్ళు వాళ్ళ పెళ్లి కోసం ఎంతో ఆశగా, ఆరాటంగా, ఉత్సాహంగా పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు ఇవి. మొత్తానికి ఎంతో సంబరంగా, కన్నుల విందుగా అనురాధ చరణ్ల పెళ్లి జరిపించారు పెద్దవాళ్ళు. గ్రాండ్గా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. అంతా పూర్తయ్యాక వాళ్ళ మొదటి రాత్రికి ఏర్పాట్లు చేసి గదిని ఎంతో అందంగా అలంకరించి అనురాధను గదిలోకి పంపించారు. లోపలికి వెళ్ళి తలుపు వేయగానే పాల గ్లాసు పక్కన పెట్టేసి, హమ్మయ్య, నిన్నట్నుంచి మనసు ఎంతో బరువెక్కిపోయి ఉంది. ఇక ఇప్పుడు సమయం వచ్చేసింది నేను కోరుకున్న జీవితం కోసం రెక్కలు విప్పుకొని ఎగిరిపోవడానికి. చెర్రిబావా, అంతా సిద్ధమేనా? టికెట్స్ తీసుకున్నావా?
అబ్బా, నా లగేజ్ ఇంకా రెడీ చేసుకోలేదు కదా, ఉండు క్షణాల్లో రెడీ చేసిస్తాను. ఏం అక్కర్లేదు, ఎలాంటి లగేజ్ ప్యాక్ చేయనవసరం లేదు అన్నాడు చరణ్. ఏం బావా, నాకు మహీకి వైజాగ్ వెళ్ళడానికి టికెట్లు దొరకలేదా ఏంటి? నేను అసలు టికెట్స్ తీసుకోలేదు. ఎందుకు? ఎందుకంటే నేను నిన్ను ఆ మహేష్ గాడితో పంపడం లేదు కాబట్టి. అదేంటి బావా, ముందే అనుకుని ప్లాన్ చేశాం కదా. నా పెళ్ళాన్ని ఇంకొకటి చేతిలో పెట్టి పంపడానికి నేనేం పిచ్చోణ్ణి కాదు అన్న చరణ్ సమాధానం వినేసరికి అను తల మీద బండరాయి పడ్డట్లయింది. బావా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. చిన్నప్పటి నుంచి నువ్వేం అడిగినా ఇచ్చాను, ఏం చెప్పినా చేశాను. ఎందుకంటే నువ్వంటే ఇష్టం కాబట్టి. అలాంటిది ఇప్పుడు నీ మెడలో తాళి కట్టిన తర్వాత ఇంకొకరికిచ్చి పంపించేస్తానా? అంటే నువ్వు నన్ను మోసం చేశావా బావా? అవును, మోసమే చేశాను. ఇప్పుడేం చేస్తావు? నాన్న మహేష్ని ఏం చేస్తాడో అన్న భయంతో నీ మాట విని నాకిష్టం లేకపోయినా నువ్వు నా మెడలో తాళి కడుతుంటే భరించలేనంత బాధగా ఉన్నా కూడా ఓర్చుకున్నాను. సాయం చేస్తానని నమ్మించి నన్ను మోసం చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? చిన్నప్పటి నుంచి నిన్ను యువరాణిలా పెంచుకున్న అమ్మా నాన్నల్ని వదిలేసి ఎవరితోనో లేచిపోవాలనుకున్నావు. మరి నువ్వు చేసింది మోసం కాదా? నీ కన్న వాళ్ళ గుండెలు పగిలిపోవా? నువ్వు చేస్తే ప్రేమ కోసం చేస్తున్నట్టు, నేను చేస్తే చీటింగ్ చేసినట్టా? చరణ్ ప్రశ్నకు ఆమె దగ్గర సమాధానం లేదు. మౌనంగా నిలబడిపోయింది. ఇదిగో నా కళ్ళు కప్పి ఆ మహేష్ గాడితో పారిపోవాలని ఆలోచించకు. వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. స్టేషన్లోనా? ఎందుకు? మీరిద్దరూ కలిసి నన్ను వెర్రివాణ్ణి చేసి లేచిపోకుండా ఉండడానికి. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు నా భార్యగానే ఉండాలి. అలా కాదని వాడి గురించి ఆలోచించినా, వాడికి ఫోన్ చేసినా, వాడితో పారిపోయినా పోలీస్ స్టేషన్లో కాదు, వాడి మీద జీవితంలో బయటికి రాలేనంత స్ట్రాంగ్ కేసు ఫైల్ చేసి శాశ్వతంగా జైల్లో పెట్టిస్తాను. వద్దు బావా, అలాంటి పని చేయొద్దు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ప్లీజ్ మహేష్ని వదిలేయ్. అది ముందు ముందు నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. మోసం చేసి పెళ్లి చేసుకున్నాను కదా అని బలవంతంగా నీ మీద చేయి వేసేంత కర్కసత్వం ఏమీ లేదు నాలో. ఇదిగో ఈ చాపా దిండు తీసుకొని వెళ్ళి కింద పడుకో అని చెప్పేసి తన పాటికి తను హాయిగా నిద్రపోయాడు చరణ్.
తనకొచ్చిన కష్టానికి, మేనబావ చేసిన మోసానికి కుప్పకూలిపోయి రాత్రంతా ఏడుస్తూ కూర్చుందామె. ఆ మర్నాడు, ఏంటి లతక్క, బారెడు పొద్దెక్కినా నీ కొడుకు కోడలు ఇంకా నిద్రలేచినట్టు లేరు అని కవిత లతను ప్రశ్నిస్తుంది. అంతలోనే అనురాధ తలుపు తీసుకుని బయటికొచ్చింది. రాత్రంతా ఏడ్చి ఏడ్చి వాడిపోయిన తన మొహం చూసి, ఏమైందమ్మా, మొహమంతా అలా వాడిపోయిందే అని అడిగింది కోడల్ని. బావగారు రాత్రంతా నిద్రపోనిచ్చినట్టు లేరు అని నవ్వుతూ సమాధానమిచ్చారు పెళ్లికి వచ్చిన చుట్టాలమ్మాయిలు. నోర్ముయండి, నా కోడలే దొరికిందా మీకు ఆట పట్టించడానికి? నువ్వు రామ్మా, స్నానం చేసి దీపం వెలిగిద్దువు గాని అని కోడల్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి కదిలింది శ్రీలత. రెండు రోజుల తర్వాత చుట్టాలంతా వెళ్ళిపోయారు. ఆ కుటుంబం రోజువారీ జీవితంలో పడిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అనురాధ తన కంట్లో కన్నీళ్లు ఎవ్వరికీ కనబడకుండా లోలోపల ఒంటరితనం అనుభవిస్తూ బాధపడుతూ ఉంది. ఓ రోజు అనురాధ శ్రీలత కలిసి మార్కెట్కని బయలుదేరారు. సామాన్లన్నీ కొని తిరుగు ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో కొంతమంది ఒక వ్యక్తిని స్తంభానికి కట్టేసి కొడుతున్న దృశ్యం చూసి అక్కడికి వెళ్ళారు. ఆ మనిషిని చూసిన తర్వాత అనుకి గట్టి షాక్ తగిలినట్టయింది. అతనెవరో కాదు, ఆమె ఎంతగానో ప్రేమించిన మహేష్. శ్రీలత అక్కడి వాళ్లతో, ఏమైందండి, ఎందుకు ఆ అబ్బాయిని అలా కొడుతున్నారు అని అడిగింది. వాడొక మోసగాడు. నా కూతుర్ని ప్రేమించానని నమ్మించి ఇంట్లో ఉన్న నగలు డబ్బు తీసుకొని తనతో వచ్చేయమని, మీ పుట్టింట్లో వాళ్ళ కోపం తగ్గాక తిరిగి వెళ్ళి వాళ్ళతో కలిసిపోవచ్చని మాయమాటలు చెప్పి దాన్ని తీసుకెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత నా కూతురు ఉత్త చేతులతో ఏడుస్తూ మా ఇంటికొచ్చింది. ఏమైందని అడిగితే, నగలు డబ్బు తీసుకొని హోటల్ రూమ్లో నన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయలేదు. అతను నన్ను మోసం చేశాడని అర్థం చేసుకొని ఇంటికి తిరిగి వచ్చానమ్మా అని చెప్పింది. ఇదంతా జరిగి రెండు నెలలైంది. అప్పటినుంచి వాడి కోసం గాలిస్తుంటే ఇప్పటికి దొరికాడు. అయ్యో, అంత పని చేశాడా వెధవా, ఇలాంటి వాళ్ళని వదలకూడదు, ఇంకా కొట్టండి అని బదులిచ్చింది శ్రీలత. అది మాత్రమే కాదమ్మా, అమ్మ ఎవరితోనో లేచిపోయిందని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు దానికి పెళ్లి చేద్దామన్నా ఒక్క సంబంధం కూడా కుదరడం లేదు. దాని భవిష్యత్తును నాశనం చేసి పడేశాడు. వీణ్ణి పోలీసులకు అప్పగిస్తే నాలుగు రోజులు జైల్లో పెట్టి వదిలేస్తారు. ఇలాంటి వాడికి బుద్ధి రావాలంటే మళ్ళీ జన్మలో ఏ అమ్మాయి వంక చూడకుండా శిక్ష వేయాలి అంటూ ఆమె కూడా వెళ్ళి అతన్ని కొట్టడం మొదలుపెట్టింది. శ్రీలత అనురాధం తీసుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేసింది.
అప్పటికే అనురాధ జరిగింది చూసి మహేష్ ఎలాంటివాడో అర్థమై తేరుకోలేనంత షాక్లో ఉంది. చూసావా అను, లోకంలో ఎలాంటివి జరుగుతున్నాయో? ఆ వెధవ వల్ల ఆ అమ్మాయి భవిష్యత్తు పాడైపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రులకు ఎంత కష్టమవుతుంది. దాని కారణంగా వాళ్ళు ఎంత గుండెకోత అనుభవిస్తారో. అయినా ఈ కాలం ఆడపిల్లల్ని అనాలి. ఎవరో నాలుగు మాయమాటలు చెప్తే కన్నవాళ్ళని మోసం చేసి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడమే. తల్లిదండ్రులు ఏదైనా చెప్తే అది పిల్లల బాగు కోసమే అని అర్థం చేసుకునేంత పరిపక్వత కూడా లేదు ఈ కాలం ఆడపిల్లలకి. కానీ నా కోడలు మాత్రం మేలిం బంగారం. మీ నాన్నకి మాకు అంతస్తుల్లో తారతమ్యాలున్నా మీ నాన్న ఒక్క మాట చెప్పగానే నా కొడుకుతో పెళ్లి కొప్పుకున్నావు నువ్వు. ఆడపిల్లంటే నీలా ఉండాలి. అప్పుడే కదా ఏ తల్లిదండ్రులైనా గుండెల మీద చేతులు వేసుకొని ప్రశాంతంగా నిద్రపోగలరు. అత్తగారు అలా చెప్తుంటే ఎవరో గట్టిగా తన చెంప చెళ్ళుమనిపిస్తున్నంత అవమానంగా అనిపించింది ఆమెకు. మనసులో అపరాధ భావన ఇంకా పెరిగిపోయింది. ఛీ, ఇలాంటి వాణ్ణా నేను ప్రేమించింది? వాడి కోసం అందరినీ వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాను. బావ చేసిన మోసం వల్ల నేను వాడి చేతిలో బలైపోకుండా సేఫ్గా ఉన్నాను. కానీ బావకి మహేష్ గురించి తెలిసి చేశాడా, తెలియక చేశాడా? అసలు నిజమేంటో బావనే అడిగి తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఇంటికి చేరుకుంది. ఆ రోజు రాత్రి భోజనాలు పూర్తి చేసి తమ గదిలోకి వెళ్ళాక, మహేష్ ఎక్కడున్నాడు బావా? ఇప్పుడు వాడి గురించి ఎందుకు? ముందు మహేష్ ఎక్కడున్నాడో చెప్పు. మొన్నటి వరకు స్టేషన్లోనే ఉన్నాడు, ఈ మధ్య వదిలిపెట్టాను. అవునా? అబద్ధాలు చెప్పకు బావా. ఈరోజు నేను మహేష్ని రోడ్డు మీద చూశాను. వాణ్ణి మాత్రమే కాదు, వాడి నిజస్వరూపాన్ని కూడా చూశాను. వాడొక చీటరని నీకు ముందే తెలుసా? తెలుసు అను, మన పెళ్లికి నాలుగు రోజుల ముందే తెలిసింది. స్టేషన్లో కొన్ని ఫైల్స్ రీచెక్ చేస్తున్నప్పుడు వాడి మీద వచ్చిన కంప్లైంట్ ఒకటి నా కంట్లో పడింది. ఆ తర్వాత వాడి గురించి ఎంక్వైరీ చేస్తే వాడు అమ్మాయిల్ని మోసం చేసి డబ్బులు కాజేసే ఒక మోసగాడని తెలిసింది. ఈ విషయం నీకు అప్పుడే చెప్పినా, ప్రూఫ్ తెచ్చి చూపించినా కూడా నువ్వు నమ్మవని నాకు తెలుసు. అప్పుడు నువ్వు అంతగా వాడి మాయలో ఉన్నావు. పెళ్ళయ్యాక నిన్ను అన్ని వైపుల నుంచి కట్టడి చేయగలిగితే కాపాడుకోవచ్చనిపించింది. అందుకే నీ దృష్టిలో చెడ్డవాడిని అవుతానని తెలిసి కూడా నీతో అబద్ధం చెప్పాను. ఆ తర్వాత మరో అమ్మాయిని వాడు తీసుకెళ్లిపోయినట్టు మా కంప్లైంట్ కూడా వచ్చింది. పరారీలో ఉన్నాడనుకున్నాం, కానీ వాళ్ళకి దొరికిన విషయం ఇంకా మా పరిధికి రాలేదు. చరణ్ మాటలు విన్న తర్వాత అనురాధ భర్త కాళ్ల మీద పడి, నన్ను క్షమించు బావా, నువ్వు నా జీవితాన్ని కాపాడడం కోసం మనసులో ఇంత భారం మోస్తున్నావని తెలియక నిన్ను ఎంతగానో ద్వేషిస్తూ వచ్చాను. దయచేసి నా తప్పును క్షమించు అంటూ వేడుకుంది. చచా, నీకు తెలిసి చేయలేదు కదా అను, నువ్వు ముందు పైకిలే. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ అలాంటి ఇష్టం నీ మనసులో లేదు కదా. అందుకే నీకు నచ్చిన వాడితో నీకు నచ్చిన భవిష్యత్తుని నీకు ఇవ్వాలనుకున్నాను. కానీ నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వాడిని నువ్వు ప్రేమించావు. వాడితో నీకు పెళ్లి జరుగుంటే నువ్వు అత్తయ్య మావయ్యలకు దూరం అవడమే కాదు, ఎప్పటికీ కోలుకోలేనంత పెద్ద దెబ్బ నీ మనసుకు తగిలుండేది. అలాంటి పరిస్థితి నీకు రాకూడదని, నేనంటే నీకు ఇష్టం లేదని తెలిసి కూడా నా భార్యగానే ఉండాలని డిమాండ్ చేశాను. ఇక చాలు బావా, నువ్వు ఇంకేం చెప్పొద్దు. నీలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి కట్టిన తాళి నా గుండెల మీద ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నీ అంత గొప్పగా నన్నెవ్వరూ ప్రేమించలేరు. అది నాకు పూర్తిగా అర్థమైంది. ఇక నా ఊపిరాగే వరకు నీ చెయ్యి వదిలిపెట్టే సమస్య లేదు అంటూ భర్తను గట్టిగా హత్తుకొని ఆనంద బాష్పాలతో తన సంతోషాన్ని వ్యక్తపరిచింది. పసితనం నుంచి తన మరదల్ని ప్రేమిస్తూ వచ్చిన చరణ్ అప్పటి నుండి ఆమెను అపురూపంగా చూసుకుంటాడు. అలా వారి కథ సుఖాంతమైంది. ప్రతి ఆడపిల్లకి పెళ్లికి ముందు కంటే పెళ్లి తర్వాతే కన్నవాళ్ళ అవసరం తమకు ఎంతగా ఉంటుందో అర్థమవుతుంది. వాళ్ళ గొప్పతనం ఏమిటో తెలిసొస్తుంది. ఆవేశంలో నిర్ణయాలు తీసుకొని కన్నవాళ్ల గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయి వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకున్న అమ్మాయిలు ఎందరో ఉన్నారు. కాబట్టి అమ్మాయిలు, ప్రేమ ఒక్కటే సర్వం కాదనే విషయాన్ని అర్థం చేసుకోండి. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. అందరికీ ధన్యవాదాలు.